ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం అక్టోబర్ 30వ తేదీ గురువారం రోజు Tula rasi వారికి ఒక దివ్య సూచన వస్తుంది. సిద్ధంగా ఉండండి. ఎటువంటి దివ్య సూచన మీకు రాబోతుంది, ఎటువంటి అంశాలు మీ యొక్క జీవితంలో ఉన్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశిచక్రంలో 7వ రాశి. ఈ రాశి అధిపతి శుక్రుడు. ఈరోజు మీ యొక్క జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవబోతోంది. దివ్యశక్తి మీ చెవిలో చెప్పబోయే సందేశాన్ని వినటానికి Tula rasi వారు సిద్ధంగా ఉండండి. ఈరోజు ఉదయం లేచిన క్షణం నుండి Tula rasi వారికి ఒక విచిత్రమైన ఆత్మశాంతి అనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి మానసిక ఒత్తిడి, ఆలోచనలు, గందరగోళం ఇవన్నీ ఒక్కసారిగా తగ్గిపోతున్నట్లు మీకు అనిపిస్తుంది. ఇది సాధారణమైంది కాదు. ఇది దివ్య సూచనకు ముందు వచ్చే నిశ్శబ్దం. దేవతలు మీకొక సంకేతాన్ని పంపబోతున్నారు. అది ఒక కల రూపంలో కావచ్చు, లేదా ఒక వ్యక్తి ద్వారా, లేక ఒక అనుకోని సంఘటన ద్వారా రావచ్చు. Tula rasi వారు శుక్రగ్రహాధిపతులైన వారు కాబట్టి ఈరోజు శుక్రగ్రహం గురుగ్రహంతో యోగమవుతోంది. ఈ యోగం చాలా అరుదైంది. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఈ విధంగా జరుగుతుంది. ఈ యోగ సమయంలో Tula rasi వారికి దేవతల నుండి ఒక దివ్య మార్గదర్శక సంకేతం వస్తుంది. దాన్ని గమనించేవారు జీవితంలో ముందుకు సాగిపోతారు. దాన్ని పట్టించుకోని వారు ఆ అవకాశాన్ని శాశ్వతంగా కోల్పోతారు. ఉదయం 7 గంటల నుండి 11 గంటల మధ్యలో మీకొక ఫోన్ కాల్ కానీ, మెసేజ్ కానీ, లేదా ఒక వ్యక్తి మీ ముందుకు రావటం కానీ జరుగుతుంది. ఆ వ్యక్తి చెప్పే ఒక మాట మీ యొక్క జీవిత మార్గాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఉదాహరణకి, నిన్ను నమ్ముతున్నాను, నువ్వు చేయగలవు అని ఎవరో చెప్పటం, లేక ఒక అనుకోని ఉద్యోగ అవకాశం మీ ముందుకు రావటం, లేకపోతే మీరు వదిలేసిన కలల పథం మళ్లీ మీ ముందుకు రావటం, ఇవి దేవతలు పంపించే దివ్య సూచనలు. అయితే మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఆత్మలో వెలుగు వెలిసే సమయం. ఈ సమయంలో మీరు అనుభవించే ఆలోచనలు, ఫీలింగ్స్ సాధారణమైనవి కావు. మీ మనసులో ఒక్కసారిగా పాత జ్ఞాపకాలు వస్తాయి. పాత బాధలు, పాత వాగ్దానాలు తేలిపోతాయి. కాని ఆ బాధ వెనక ఒక కొత్త ఆశ ఉంటుంది. విశ్వం మీకు చెప్పే మాట ఏంటంటే, ఇప్పుడు నీ సమయం వచ్చింది అని విశ్వం మీకు చెబుతుంది. రాత్రి 7 గంటల నుండి 9 గంటల మధ్యలో మీ ఇంట్లో ఒక అనుభవం జరుగుతుంది. దేవుడి ఫోటో ముందు దీపం ఒక్కసారిగా ఎక్కువ వెలుగుతో వెలిగిపోవటం కావచ్చు, లేదా మనస్సులో ఒక్కసారిగా శాంతి నిండిపోవటం కావచ్చు, లేదా ఎవరో మిమ్మల్ని గుర్తు చేసుకుని మీకు ఫోన్ చేయటం కావచ్చు. ఈ క్షణమే మీకొక దివ్య సూచన. అది మీ యొక్క జీవిత దిశను మార్చబోతోంది. అయితే దివ్య సూచనను అర్థం చేసుకోవటం ఎలా అంటే కనుక, తులారాశి వారికి ఈరోజు వచ్చే సంకేతాలు మూడు రూపాల్లో ఉంటాయి. దాంట్లో ఒకటి కల రూపంలో సూచన. మీరు రాత్రి కానీ లేదా మధ్యాహ్నం నిద్రలో ఉన్నప్పుడు ఒక కలని చూస్తారు. ఆ కలలో ఒక మార్గం, ఒక దీపం లేదా ఒక శాంతమైన ప్రదేశం కనిపిస్తే అది మీకు దేవతల నుండి వచ్చే ఆహ్వానం. రెండవది వ్యక్తి రూపంలో సూచన. ఒక పాత స్నేహితుడు కానీ లేదా అనుకోని వ్యక్తి కానీ మీ యొక్క జీవితంలోకి తిరిగి ప్రవేశిస్తారు. ఆ వ్యక్తి మాటల్లో ఉన్న సత్యాన్ని గుర్తించండి. మూడవది సంఘటన రూపంలో సూచన. ఒక చిన్న సంఘటన, ఉదాహరణకి మీకు దొరకని వస్తువు ఒక్కసారిగా కనపడటం. ఇది విశ్వం మీకు చెప్పే సంకేతం. ఇప్పుడే నీ కర్మ మారబోతుందని విశ్వం మీకు చెబుతుంది. తులారాశివారు ప్రేమలో సత్యం కోసం వెతుకుతూ ఉంటారు. ఈరోజు మీ యొక్క భాగస్వామి మీకు చెప్పబోయే మాటలు మీ హృదయంలో చెరగని గుర్తు వేస్తాయి. అవివాహితులైతే కనుక ఒక ప్రత్యేకమైన వ్యక్తి మీ యొక్క జీవితంలోకి అడుగు పెడతారు. వివాహితులైతే మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో పాత గొడవలను పరిష్కరించుకుంటారు. విడిపోయిన సంబంధాలు కూడా ఈరోజు మళ్లీ కలిసే అవకాశం ఉంది. ఇది కేవలం ప్రేమ కాదు, ఇది ఒక దివ్యమైన అనుబంధం. గత కొన్ని వారాలుగా మీరు తీసుకున్న నిర్ణయాలు ఫలితం ఇవ్వకపోవచ్చు, కానీ ఈ రోజు నుండి ఆ దిశ మారబోతోంది. ఉదయం ఒక చిన్న సమాచారం కానీ లేక ఒక ప్రాజెక్టు గురించి మీకు వచ్చే ఆలోచన కానీ ఇది భవిష్యత్తులో పెద్ద లాభాలకు దారితీస్తుంది. నువ్వు చేసేది చిన్నదైనా సరే నమ్మకం పెద్దదిగా ఉంచని భగవంతుడు మీకు చెబుతున్నాడు. ఈరోజు మీరు ప్రారంభించే ప్రతి పని జీవితంలో కీలకమైన మలుపవుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.